నిబంధనల పేరుతో దివ్యాంగుల పెన్షన్లు తొలగించడం దారుణమని దివ్యాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఆగస్టిన్ పేర్కొన్నారు పదిహేను పెన్షన్ మంజూరు చేసినప్పటికీ అందరికీ అందడం లేదన్నారు సదరం సర్టిఫికెట్ల పేరుతో దివ్యాంగుల్ని వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పారు పారదర్శకంగా పెన్షన్లు ఇవ్వని పక్షంలో పోరాటం తప్పదని హెచ్చరించారు గుంటూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు ఈరోజు కస్మిల్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా గత పద్నాలుగు నెలలుగా పోర్ట్పై ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాల్లో భాగంగా ఈరోజు కోటమే ప్రభుత్వం దివ్యాంగులకు కూడా మోసం చేయటకు ఒక పెద్ద పందాంగం జరిగింది గత వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దివ్యాంగులపై ఎంతో కఠినమైన నిర్ణయం తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి తెలియ మా యొక్క దివ్యాంగుల బాధలు తెలియజేయడంకు ఈ యొక్క కూటమి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి ఉన్నాము ఈరోజు రాష్ట్రంలో అనేక మంది దివ్యాంగులు అర్హత పనికి కూడా ఎంతో మందికి పెన్షన్స్ తీసివేస్తున్నట్లు నోటీసులు ఇవ్వడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులు మొట్టమొదటగా చాలా సంతోషపడ్డారు మొన్న ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ దివ్యాంగులకు పెన్షన్లు డబల్ చేస్తాము ఆరు వేలు మూడు వేలని ఆరు వేలు చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు అనగానే దివ్యాంగులు సంతోషపడి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి ఉన్నారు కానీ ఈరోజు చూస్తే రాగానే ఆరు వేలు ఇచ్చింది సంతోషం పదిహేను వేలు ఇచ్చింది సంతోషం ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ మా దివ్యాంగులు ఎరగ దాన్ని పెసగట్టలేకపోయి ఉన్నారు ఆ కొద్ది రోజులు పోగానే పెన్షన్ ఈ యొక్క సదన సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ అని పెట్టి దివ్యాంగులలో ఎంతోమందిని మానసికంగా గుర్తు చేసి ఉంది ముఖ్యంగా ఇక్కడ వంద పర్సెంట్ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ డాక్టర్స్ కాకుండా ప్రైవేట్ డాక్టర్లను ఇళ్లకు పంపించి వాళ్ళ చేత సర్వే చేపించి వాళ్ళలో అనేక మంది పెన్షన్స్ తీసివేసి ఉంది కొంతమందికి పదిహేను వేలని ఆరు వేలు చేసి ఉంది అదేవిధంగా కొంత ఇక కొంతమందినైతే ఏకంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి అక్కడ చెక్ చేయించుకోవాలని చెప్పి అక్కడ పంపించి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఎంతోమంది వారి తల్లిదండ్రులను వాళ్ళ అన్నదమ్ములను వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎమ్మడబెట్టుకొని ఆటోలు కట్టించుకొని నేను వంటలను దివ్యాంగుల విభాగంలో ఇన్ఛార్జ్గా కొత్తగా తీసుకున్నాను నేను మరి విక్రాంగుల సమస్యలపై మేము అనేక రకాలుగా గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము కరెక్ట్ గారి అర్జీ కూడా ఇచ్చున్నాము మాపై దక్ష సాధుకు చర్యలు చేసే పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది దివ్యాంగుల మీద కూడా ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే వాళ్ళు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అనేది అర్థం చేసుకోవాలి ఒక్కసారి వైసీపీ పార్టీ గత గవర్నమెంట్లో ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించి గుర్తించి మాకు అనేక రకాలుగా మా ఇంటి దారి తీసుకొచ్చి మా సంబంధించిన పథకాలు అవన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధన చర్యలు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు కనుక మాయందు దయించి సానుభూతిపరంగా ప్రేమపూర్వకం మమ్మల్ని గుర్తించి మా విక్రహములు అందరికీ కూడా తీసివేసినటువంటి లక్ష ఇరవై వేల దాదాపు చిల్లర విగ్రహం పింఛన్లు తొలగించడం జరిగింది లక్ష అరవై వేల అరవై వేలుగా జరిగి కనుక దీని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మాకు న్యాయం చేయమని మేము ప్రేమపూర్వకంగా అర్థిస్తున్నాం రాష్ట్ర అని మాకు ఇచ్చేటువంటి ఆరు వేలు మా కుటుంబానికి సగం నెలలో ఇరవై రోజులు దాదాపు మా యొక్క జీవనాలు జరిగిపోతాయి కనుక దాని దృష్టిలో పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం కనీసం మమ్మల్ని ఈ రాష్ట్రంలో వదిలేసేసి మిగతా వాళ్ళకన్నా ఇచ్చేయమని మేము కోరుకుంటున్నాం